సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయోత్సవం సిలికాన్ నగరంలో ఘోర విషాదాన్ని నింపింది. చిన్నస్వామి స్టేడియం వద్ద ఆర్సీబీ గెలుపు సంబరాల్లో కొందరు ఫ్యాన్స్ ఒళ్ళు మిన్ను తెలియకుండా ప్రవర్తించారు. పిచ్చి చేష్టలు, వెర్రి పనులతో పరమ చెత్తగా ప్రవర్తించారు. చిన్నస్వామి స్టేడియంలో కొందరు క్రూరంగా ప్రవర్తించారని ఓ వ్యక్తి వీడియో రిలీజ్ చేశాడు. తన ఫ్రెండ్ కజిన్ ఆ ఈవెంట్ కోసం వెళ్తే ఆమెను కొందరు సెక్సువల్ గా వేధించారని, బట్టలు చించారన్నాడు. ఎక్కడ పడితే అక్కడ తాకుతూ రాక్షసంగా ప్రవర్తించారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఇప్పుడు ఈ వీడియో వైరల్ గా మారింది.
ಅಷ್ಟೇ ನನ್ನ ಒಬ್ಬರು ಫ್ರೆಂಡ್ ಕಾಲ್ ಮಾಡಿ ನನ್ನ ಹತ್ರ ಮಾತಾಡ್ತಾ ಇದ್ರು. ಅವ್ರದ್ದು ಯಾರೋ ರಿಲೇಟಿವ್ ಇವತ್ತು ಅಲ್ಲಿ ಹೋಗಿದ್ರಂತೆ, ಒಂದು ಹುಡುಗಿ, ಅವಳು ಬಟ್ಟೆ ಎಲ್ಲ ಹರಿದು ಮೊಲೆಸ್ಟ್ ಎಲ್ಲ ಮಾಡಿ ಅವಳಿಗೆ ಸಿಕ್ಕಿದ್ದೆ ಚಾನ್ಸು ಅಂತ ಯಾರ್ಯಾರೋ. ಸೊ ಇದೆಲ್ಲ ಕೇಳಿದಾಗ ಎಷ್ಟು ಬೇಜಾರಾಗತ್ತೆ. ಒಂದಿಷ್ಟು ಜನ ಇವಾಗ ಸತ್ತಿದ್ದಾರೆ, ಆ್ಯಸ್ ಆಫ್ now ಹನ್ನೊಂದು ಜನ ಸತ್ತಿದ್ದಾರೆ ಅಂತ ನ್ಯೂಸ್.
బుధవారం సాయంత్రం చిన్నస్వామి స్టేడియంలో కోహ్లీ జట్టుకు సన్మానోత్సవం ఉండగా కల్లారా చూడాలని వేలాది మంది జనసాగరంలా తరలివచ్చారు. గేట్ ట్వెల్వ్ వద్ద వారిని నిలువరించడానికి పోలీసులు లాఠీచార్జ్ చేయటం, జనం నలుదిక్కులా పరుగులు తీశారు. బారికేట్లను తోసివేసి గేట్లు విరగ్గొట్టి స్టేడియంలోకి చొరబడ్డారు. ఈ గందరగోళంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారు. ముప్పై మూడు మందికి పైగా గాయపడ్డారు. క్షతగాత్రుల్లో చాలా మందికి కాళ్ళు చేతులు ఫ్రాక్చర్ అయ్యాయి. కొందరి పరిస్థితి ఇంకా విషమంగానే ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.